Welcome to Namaste News. Jaggayyapeta నియోజకవర్గ స్థాయి నుండి మినీ మహానాడు కార్యక్రమం చిల్లకల్లు రోడ్లో గల శుభమస్తు ఫంక్షన్ హాల్లో జరిగింది. జగ్గయ్యపేట నియోజకవర్గ స్థాయి నుండి ముఖ్య అతిథులుగా ఎంపీ కేశినేని శివ‌నాథ్ గారు. స్థాయి మినీ మహానాడు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపి కేశినేని శివ‌నాథ్ గారు హాజరు. మినీ మహానాడు ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు చైర్మన్ నెట్టెం రఘురామ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి శాల్వాతో సత్కరించిన ఎంపీ కేశినేని శివ‌నాథ్, ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్, టిడిపి శ్రేణులు. జగ్గయ్యపేట నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన డివిజన్ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, ప్రధాన కార్యదర్శులు, అనుబంధ సంఘాల నాయకులకి అభినందనలు తెలిపిన ఎంపీ కేశినేని శివ‌నాథ్ గారు. పోలంపల్లి ఎత్తిపోతల పథకం, కంచల వేదాద్రి ఎత్తిపోతల పథకానికి నెలకొన్న సమస్యల పరిష్కారానికి 2 నెలల్లో బడ్జెట్ రిలీజ్ అవుతుంది. జగ్గయ్యపేటలో ఎన్నో పరిశ్రమలు ఉన్నాయి. ఇంకా యువతకి ఉపాధి కల్పించడానికి 2000 ఎకరాల సర్వే జరిగింది. జగ్గయ్యపేట నందిగామలో ఇండస్ట్రియల్ క్లస్టర్ రాబోతుంది. వైకుంఠపురం అమరావతి మధ్య కృష్ణానదిపై బ్రిడ్జి వస్తే జగ్గయ్యపేట నందిగామ మరింత అభివృద్ధి బాటలో ముందుకు వెళుతుంది. సాగునీరు, తాగునీరు సమస్య తీరుతుంది. రాజధానికి అమరావతికి దగ్గరలోనే నందిగామ, జగ్గయ్యపేట ఉండడం వల్ల అన్ని రకాలుగా అభివృద్ధి జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉమ్మడి గుంటూరు కృష్ణా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, జగ్గయ్యపేట నియోజకవర్గం పరిశీలకుడు దొంతు చిన్న, jaggayyapeta town municipal chairman Rangapuram Raghavendra గారులతో
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు గర్వంగా పిలిచి.
జగ్గయ్యపేట నియోజకవర్గంలో మినీ మహానాడు సందర్భంగా పలు తీర్మానాలు జగ్గయ్యపేటకు అభివృద్ధికి సంబంధించి పార్టీ తరఫున తీర్మానాలు చేసి కేంద్ర నాయకత్వం దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా ఇవాళ జగ్గయ్యపేటలో ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మన గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు, అంతేకాకుండా పట్టణంలో చైర్మన్ అయిన రాఘవేంద్రరావు గారి ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఇక్కడ యువత ఇక్కడే ఉద్యోగాలు వచ్చే విధంగా తమ కాళ్ళ మీద తమ నిలబడే విధంగా ఉండాలి, ఇక్కడ వ్యాపారాలు బాగుండాలి, రైతు బాగుండాలి, ఇవన్నీ ఆలోచించి పలు తీర్మానాలు చేయడం జరిగింది. దేశంలోనే అత్యధిక సభ్యత్వాలు గల పార్టీ రీజనల్ పార్టీ ఏదన్నా ఉంటే అది తెలుగుదేశం పార్టీ. అదే తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం కార్యకర్తలు, నాయకులు, క్రమశిక్షణ గల పార్టీ. గౌరవ మా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ ఏ క్షణాన్ని ఈ పార్టీని పెట్టారో అదే డైరెక్షన్లో మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్న ఈ పార్టీ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న కార్యకర్తల కష్టం మీద, తెలుగుదేశం నాయకుల కష్టం మీద నిలబడి ఒడిదుడుకులు ఎదుర్కొని మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దిశ దశ నిర్దేశంలో మేమందరం కలిసికట్టుగా ప్రయాణిస్తున్నాం. తప్పకుండా ఈ మినీ మహానాడు సందర్భంగా మేమందరం కార్యకర్తలు, నాయకులం జగ్గయ్యపేట నియోజకవర్గ అభివృద్ధి గురించి కృషి చేస్తామని అందరం కూడా ప్రమాణం చేస్తాం.
సార్, తిరువూరు సంబంధించి తిరువూరు.
ధన్యవాదాలు. అది అయిపోయినా.